Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ధనాపురం దళిత సర్పంచ్ పి చంద్రశేఖర్ పై వివక్ష చూపిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీకి చెందిన గుడిసె కృష్ణమ్మలపై చర్యలు తీసుకోవాలని ఎస్సీ, ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ committee సభ్యులు ఎరుకల రవి, దేవదాస్ సబ్ కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. జూన్ 16, 2025న ధనాపురంలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే పార్థసారథి, గుడిసె కృష్ణమ్మ సర్పంచ్ చంద్రశేఖర్ ను కులం పేరుతో అవమానించారని, గుడి కట్టపైకి పిలిచి కిందనే ఉండమని సైగ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ చర్యలు సర్పంచ్ కు మానసిక వేదన కలిగించాయని తెలిపారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులు ఫిర్యాదు చేసినా ఎమ్మెల్యే పలుకుబడితో కేసు నమోదు కాలేదని ఆరోపించారు. కావున దళిత సమాజంపై జరుగుతున్న వివక్షను అరికట్టడానికి, రాజ్యాంగ హక్కులను పరిరక్షించడానికి ఎమ్మెల్యే పార్థసారథి, గుడిసె కృష్ణమ్మలపై ఎస్సీ, ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేయాలని సంబంధిత అధికారులకు సిఫార్సులు చేయాలని సబ్ కలెక్టర్ను కోరారు.
మీడియా మిత్రులకి నమస్కారం. 16వ తారీఖున ధనాపురం గ్రామంలో ప్రధాన పౌరుడు అయినటువంటి చంద్రశేఖర్ గారికి కుల వివక్ష ఎదురైన విషయం ప్రతి సోషల్ మీడియాలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రతి న్యూస్ ఛానల్లో, పేపర్లలో ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా ఆ దుర్మార్గానికి పాల్పడిన పార్థసారథి గారు మరియు గుడిసె కృష్ణమ్మ గారి పైన ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టమని చెప్పి దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఇస్సీ పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు కూడా కేసు ఫైల్ చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఈరోజు SC, ST monitoring committee member సభ్యులు రవికుమార్ గారి మరియు దేవదాస్ గారి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారిని కలిసి మరొక్కసారి ఈ కేసు వివరాల కోసం సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు వారు సబ్ కలెక్టర్ గారు లేనందున ఇన్ఛార్జ్ గారు సిఐ గారికి రెఫర్ చేశారు. రెఫర్ చేసి ఆ వివరాలని కోరమని చెప్పి అడిగారు. అయితే ఈ case SC, ST atrocity case కట్టకుంటే తీవ్రంగా రాబోయే రోజుల్లో ధర్నాలు, రాస్తారోకాలు, ముట్టడీలు కూడా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు ఎరుకుల సూర్య, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాయలసీమ ఇన్ఛార్జ్.
ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. డివిఎంసి మెంబర్లు ఇద్దరు, దేవదాస్ మరియు నేను ఇద్దరు కూడా ఫిర్యాదు చేశాము.
మన ఆదోని మండలం ధనాపురం గ్రామం సర్పంచ్ ని కుల వివక్షకు గురి చేసినటువంటి గుడిసె కృష్ణమ్మ గారు అయితేనేమి, అదే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అయితేనేమి, వీరిపై తక్షణం చర్యలు తీసుకొని కేసు కట్టాలని చెప్పేసి మేము ఫిర్యాదు చేశాము. అదేవిధంగా తదుపరిగా రోజువారీగా కార్యక్రమాలు, ఉద్యమాలు జరుగుతాయి కానీ ఎక్కడ కూడా కుల వివక్షతకు గురైనటువంటి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు ఇది కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. నా పేరు రవికుమార్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.